శ్రీ పద్మావతి అమ్మవారి పాదాల చెంత ఏషియన్ పెయింట్స్ వారి Colour Ideas with Asian Paints నూతన బ్రాంచ్ని ఓపెన్ చేయడం చాలా సంతోషకరంగా ఉందని సంస్థ అధిపతి సురేష్ రాయల్ పేర్కొన్నారు. బుధవారం Colour Ideas with Asian Paints నూతన షోరూం అట్టహాసంగా ప్రారంభమైంది. బుధవారం ఏషియన్ పెయింట్స్ వారి కలర్ ఐడియాస్ విత్ నూతన షోరూం అట్టహాసంగా ప్రారంభమైంది. ఏషియన్ పెయింట్స్ సంస్థ ముఖ్య ఉద్యోగస్తులు, కుటుంబ సభ్యుల నడుమ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రత్యేక పూజల అనంతరం షోరూంను ప్రారంభించారు. ఈ సందర్భంగా సంస్థ అధిపతి సురేష్ మాట్లాడుతూ, శ్రీ పద్మావతి అమ్మవారి పాదాల చెంత మా షోరూం ప్రారంభించడం చాలా సంతోషకరంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. షోరూం దక్షిణ భారతదేశంలోనే మొదటిదని, వినియోగదారులకు కొత్త అనుభూతినిస్తుందని అన్నారు. మేము గత 17 సంవత్సరాలుగా ఈ రంగంలో ఉన్నామని, మాపై నమ్మకముంచిన కస్టమర్ దేవుళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Asian Paints AGM Mohan Kumar, regional manager Chandramouli, Tirupati area manager Harinath రెడ్డిలు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు వంశీ. మాది అమ్మవారి ఏజెన్సీ అని తిరుచానూరులో కలర్ ఐడియాస్ వర్షన్ 6 షోరూమ్. ఇది సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ షోరూమ్. సో ఈ షోరూంలో స్పెషాలిటీ ఏంటంటే, మనము నార్మల్గా షాప్స్కి వెళ్ళినప్పుడు ఈ టెక్స్చర్స్ కానివ్వండి, పెయింట్స్ కానివ్వండి, మనకు అంత ఐడియా రాదు. ఈ షోరూమ్కి వచ్చినప్పుడు క్లియర్గా చూసారంటే మీకు టచ్ చేయడానికి, ఫీల్ అవ్వడానికి ఎట్లా ఉంటుంది, ఏ టెక్స్చర్ ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి మనకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే మనకి ఇప్పుడు కొత్తగా విఆర్ సర్వీసెస్, అలాగే మీకు బిల్డింగ్స్ తీసుకొచ్చారంటే దానికి పెయింట్ చేసేదానికి కలర్ కన్సల్టెంట్ సిసి అని ఉంటారు మా దగ్గర. సో అది కొంచెం పెయిడ్ సర్వీస్, బట్ మీకు రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే దాన్ని మనము యూస్ చేసుకోవచ్చు. అండ్ మీకు కావాల్సినట్టు రిజల్ట్ ఎంత అక్యురేట్గా వస్తుందో మీరే చూసుకోవచ్చు దాన్ని. ఇది ఇవాళ స్టార్ట్ చేసాము అండ్ ఇది చాలా పెద్ద సక్సెస్ అవుతుందని నమ్ముతున్నాము. ఇలా కస్టమర్స్ అందరూ వచ్చి ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే ఈ స్టోర్ ఎలా ఉంది, దీనికి వాల్యూ ఎందుకు ఇంత హైగా ఉందో మీకు అర్థమవుతుంది. మా స్టోర్ పేరు వచ్చి అమ్మవారి ఏజెన్సీస్. ఇది పాస్ట్ 10 ఇయర్స్గా, అంటే 10 ఏళ్ళుగా ఇక్కడ ఉన్నాం తిరుచానూరులో. ఈ అమ్మవారి ఏజెన్సీస్ అనేది ఒక తక్కువ రేట్కి మంచి క్వాలిటీకి ఒక గుర్తయింది. ఏజెన్సీస్ అంటేనే quality products with affordable prices, అందరికీ గుర్తు రావాల్సింది అది. ఇప్పుడు ఈ షోరూమ్ పెట్టామని చెప్పి ప్రైజెస్ ఏమీ ఎక్కువ అవదండి. ముందు ఎలా ఉందో అదే ప్రైజెస్కి మీకు తక్కువగానే ఎంత కాంపిటేటివ్ ప్రైస్లో దొరకాలో అంత కాంపిటేటివ్ ప్రైస్కి అందిస్తాము. ఈ రోజు ఈ షాప్ ఓపెనింగ్కి చీఫ్ గెస్ట్గా వచ్చిన వాళ్ళు మోహన్ గారు, Associative Manager of South Region, అలాగే చంద్రమౌళి గారు, ఇంకా హరినాథ్ రెడ్డి గారు గెస్ట్గా వచ్చారు. Thank them all. వాళ్ళందరూ వచ్చారు కాబట్టి వాళ్ళ సపోర్ట్తో మేము పాస్ట్ 10 ఇయర్స్గా ఇంత సక్సెస్ఫుల్గా ఉన్నాము. సో వాళ్ళు ఇంకా ఇలాగే సపోర్ట్ చేస్తుంటే మేము ఇంకా బిజినెస్లో ఇలా గ్రో అవుతూ ఉంటూ వాళ్ళ ఏషియన్ పెయింట్స్ బిజినెస్ కూడా మా త్రూగా హెల్ప్ అవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. Thank you.